Hello everyone, welcome back to my channel Aryahi vlogs and tips. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. కార్తీకం అయిపోయింది కదా, ఇంకా నాన్ వెజ్ లవర్స్కి ఫుల్ హ్యాపీ. ఈరోజు మీ అందరికీ చిన్న చేపల పులుసుని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ చేపల్ని జల్లలు అని అంటారు. వీటిని బాగా శుభ్రంగా కడుక్కొని ఉప్పు పసుపుతో బాగా కడుక్కోవాలి, నీచు వాసన రాకుండా. కొద్దిగా ఉప్పు పసుపు వేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కొద్దిగా ఉల్లిపాయలు చిన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. అలానే కొద్దిగా పచ్చిమిర్చి, ఒక రెండు టమాటాలు కట్ చేసి పెట్టుకున్నాను. ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని ఇలా నీటిలో నానబెట్టుకోవాలి. అలానే మసాలాల కోసం రెండు స్పూన్ల ధనియాలు, ఒక స్పూన్ ఆవాలు, అర స్పూన్ జీలకర్ర, పావు స్పూన్ మెంతులు తీసుకొని వీటిని లో ఫ్లేమ్లో దోరగా వేయించుకోవాలి. మెంతులు మాడిపోకుండా కొంచెం లో ఫ్లేమ్లో చూసుకొని బాగా వేపుకొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టి అందులో నూనె వేసుకోవాలి. నూనె వేడైన తర్వాత కొద్దిగా జీలకర్ర, ఆవాలు, అలానే పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి కొద్దిగా వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకొని బాగా వేపుకోవాలి. నాన్ వెజ్ కర్రీస్కి ఎప్పుడైనా సరే ఆయిల్ ఎక్కువగా వేసుకోవాలి. అలా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇలా ఉల్లిపాయలు బాగా వేగిన తర్వాత ఇందులో ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించుకోవాలి. ఇప్పుడు అందులోనే కొద్దిగా కరివేపాకును కూడా వేసుకోవాలి. ఇందులో కారానికి తగ్గట్టు ఒకటిన్నర స్పూన్ వరకు కారం వేసుకోవాలి. ఆల్రెడీ మనం పచ్చిమిర్చి యాడ్ చేసుకున్నాం కాబట్టి కారం అనేది కొద్దిగా చూసి యాడ్ చేసుకోండి. కొద్దిగా వేగుతున్నంతలో మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న మసాలాని ఇలా కొద్దిగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. కారం కొద్దిగా వేగిన తర్వాత కట్ చేసి ఉంచుకున్న టమాటాలను కూడా వేసుకొని టమాటాలని మెత్తగా అయ్యేంత వరకు మనం వేపుకోవాలి. టమాటాలు మగ్గడానికి కొద్దిగా ఉప్పును కూడా యాడ్ చేసుకోవాలి. కొన్ని కొన్ని క్లిప్స్ అయితే మిస్ అయ్యాయి. టమాటాలు పూర్తిగా మగ్గిన తర్వాత ఉప్పు పసుపు కలిపి ఉంచుకున్న చేపలను వేసుకొని ఇలా మెల్లగా కలుపుకోవాలి. మరి గరిటిని పెట్టేసి ఎక్కువగా కలపకూడదు. అలా కలిపితే చేపలు అనేవి విరిగిపోతాయి. కాబట్టి కొంచెం జాగ్రత్తగా కలుపుకోవాలి. వీటిని ఇలా కాసేపు ఫ్రై చేసుకోవడం వల్ల టేస్ట్ అనేది బాగా వస్తుంది. ఇప్పుడు వీటిని బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఒక ఐదు నిమిషాల పాటు వీటిని బాగా మగ్గనివ్వాలి. తర్వాత ఇందులో చింతపండు రసం యాడ్ చేసుకొని మనకు పులుసుకు సరిపడా వాటర్ని యాడ్ చేసుకొని లాస్ట్లో ముందుగా ప్రిపేర్ చేసి ఉంచుకున్న మసాలాలను కూడా వేసుకొని చివరిగా కొత్తిమీరని వేసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకున్న చేపల పులుసు టేస్ట్ చాలా బాగుంటుంది.